ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండము అరణ్యకాండమునందలి ఇరవై నాలుగవ సర్గయందలి ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఏడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సీతను పర్వత గుహలోకి తీసుకువెళ్లి రక్షిస్తూ ఉండుము అని రాముడు లక్ష్మణుని ఆదేశించుట అనే కథగా వింటారు. తీవ్రమైన పరాక్రమం గల ఖరుడు ఆ ఆశ్రమానికి బయలుదేరినప్పుడు కనపడిన ఆ ఉత్పాతములను రామలక్ష్మణులు కూడా చూశారు. చాలా భయంకరములై రోమాంచం కలిగించేవి, ప్రజలకు హితము కానివి అయిన ఆ ఉత్పాతములను చూసి రాముడు లక్ష్మణునితో ఈ విధంగా అన్నాడు. లక్ష్మణ, సకల జీవుల వినాశాన్ని చేయగల గొప్ప ఉత్పాతాలు బయలుదేరాయి. ఇవి సకల రాక్షసుల వినాశాన్ని సూచిస్తున్నాయి. వీటిని చూడు. పరుషమైన ధ్వనులతో గాడిదల వలె దూసరవర్ణాన్ని కలిగి చూడ్డానికి వికృతంగా ఉన్న ఆ మేఘాలు రక్తధారలను వర్షిస్తూ ఆకాశం మీద సంచరిస్తున్నాయి. అరణ్యంలో సంచరించే పక్షులు కూసే పద్ధతిని బట్టి మనకు అపాయం దగ్గరలోనే రానున్నట్లు, జీవితం కూడా సంశయాస్పదమైనట్లు తోస్తోంది. చాలా గొప్ప యుద్ధం జరగబోతోంది, సందేహం లేదు. మాటి మాటికి అదురుతున్న నా బాహువు మనకు జయము, శత్రువునకు పరాజయము సమీపం నందే ఉన్నట్లు చెబుతోంది. నీ ముఖం కూడా కాంతిమంతమై ప్రసన్నంగా కనబడుతోంది. ఇది కూడా మన జయాన్ని సూచిస్తోంది. యుద్ధానికి ఉద్యుక్తులైన వారి ముఖం కాంతి విహీనమైతే వారి ఆయుర్దాయం క్షీణించినది అని అర్థం. రాక్షసుల అరుపులు, క్రూర కర్మలు చేయు ఆ రాక్షసులు మ్రోగిస్తున్న భేరీల భయంకరమైన మహాధ్వని వినవస్తున్నది. ఆపద రానున్నది అనే అనుమానం కలిగినప్పుడు శుభాన్ని కోరు బుద్ధిమంతుడైన పురుషుడు రాబోదానికి ప్రతిక్రియ చేసుకోవాలి కదా. అందుచేత నీవు ధనుర్బాణములను ధరించి సీతను నీ వెంట గైకొని వెళ్ళి వృక్షముల చేత ఆవరించబడిన ప్రవేశింపశక్యం కాని పర్వత గుహలో ఉండు. నేనే రాక్షసులను సంహరిస్తాను మొదలైన మాటలు చెప్పి నా మాటకు నువ్వు అడ్డు చెప్పడం నాకిష్టం లేదు. నా పాదాలపై ఒట్టు పెట్టి చెబుతున్నాను నాయనా, వెంటనే వెళ్ళు, ఆలస్యం చెయ్యొద్దు. నీవు సూర్యుడవు, బలవంతుడవు, అందుచేత నీవే ఈ రాక్షసులను చంపగలవు, సందేహం లేదు. కానీ ఆ రాక్షసులందరినీ నేనే స్వయంగా చంపాలి అని కోరుకుంటున్నాను అని పలికాడు. లక్ష్మణుడు రాముని ఆజ్ఞ ప్రకారం ధనుర్బాణాలను ధరించి సీతను వెంట తీసుకుని ప్రవేశింపశక్యం కాని గుహలోకి ప్రవేశించాడు. లక్ష్మణుడు సీతతో గుహలో ప్రవేశించిన పిదప రాముడు మంచి పని చేశాను అని అనుకుంటూ కవచాన్ని ధరించాడు.
అగ్నితో సమానమైన ఆ కవచం చేత అలంకృతుడైన రాముడు చీకట్లో ప్రజ్వలిస్తున్న ధూమం లేని అగ్ని వలె ప్రకాశించాడు. పరాక్రమశాలి అయిన ఆ రాముడు గొప్ప ధనుస్సును ఎత్తి బాణములు గ్రహించి టంకారధ్వనుల చేత దిక్కులను నింపుతూ అక్కడ నిలబడ్డాడు. పిమ్మట ఆ యుద్ధాన్ని చూడ్డానికై మహాత్ములైన దేవతలు, గంధర్వులు, సిద్ధులు, చారణులు కలిసి వచ్చారు. మహాత్ములైన ఋషీశ్వరులు, లోకంలో ఉన్న శ్రేష్ఠులైన బ్రహ్మర్షులు కూడా వచ్చారు. ఆ పుణ్యాత్ములందరూ కలిసి ఒకరితో ఒకరు ఈ విధంగా అన్నారు: గోబ్రాహ్మణులకు సకల జనులకు అన్ని విధములుగా క్షేమము అగుగాక. చక్రమును ధరించిన మహావిష్ణువు యుద్ధంలో సమస్త అసురులను సంహరించినట్లు రాముడు రాక్షసులను అందరినీ వధించుగాక. ఈ విధంగా పలికి ఆ దేవతాదులు పరస్పరం చూసుకుంటూ మరల ఈ విధంగా అనుకున్నారు: భయంకరమైన పనులు చేస్తూ రాక్షసులు పద్నాలుగు వేల మంది ఉన్నారు. ధర్మాత్ముడైన రాముడు ఒక్కడే ఉన్నాడు. యుద్ధం ఏ విధంగా జరుగుతుందో కదా. రాజర్షులు, సిద్ధులు, ద్విజశ్రేష్ఠులు, విమానాలలో ఉన్న దేవతలు ఈ విధంగా మాట్లాడుకుంటూ యుద్ధం చూడాలి అనే మిక్కిలి వేడుకతో నిలిచి ఉన్నారు. ఆ సమయంలో యుద్ధాన్ని చేయడానికే నిలిచిన ఆ రాముణ్ణి ఒక అద్భుతమైన తేజస్సు ఆవహించి ఉన్నది. అట్టి ఆ రాముణ్ణి చూసి అక్కడ ప్రాణులని భయంతో కలత చెందాయి. రాముని సాటిలేని ఆ రూపం కోపించిన మహాత్ముడైన రుద్రుని రూపం వలె ఉన్నది. పోలిస్తే రాముని ఆ రూపం రుద్రుని రూపంతోటే పోల్చాలి. ఆ విధంగా పోల్చడానికి రుద్రుని రూపం తప్ప మరొకటి ఏదీ లేదు ఇక్కడ అని భావము. ఇంతలో గంభీరమైన ధ్వని చేస్తూ భయంకరములైన కవచాలు, ఆయుధాలు, ధ్వజాలు ధరించి వస్తున్న రాక్షసుల సైన్యం నలుమూలలా కనబడింది. ఆ రాక్షసులలో కొందరు సింహనాదాలు చేయగా మరికొందరు ఒకరివైపు మరొకరు తిరిగి గర్జిస్తున్నారు. కొందరు ధనుష్టంకారం చేస్తూ ఉన్నారు. కొందరు ఎక్కువగా ఆవలిస్తూ ఉన్నారు. కొందరు చాలా గట్టిగా అరుస్తున్నారు. కొందరు దుందుభులు మ్రోగిస్తున్నారు. ఈ విధంగా ఆ రాక్షసులు చేయు వ్యాకులమైన శబ్దం ఆ వనాన్నే నింపివేసింది. ఆ ధ్వనికి భయపడి వనంలో సంచరించే క్రూర మృగాలు వెనుకకు తిరిగి చూడకుండా ధ్వని లేని చోటుకి పారిపోయాయి. సముద్రం వలె చాలా గంభీరమై చాలా భయంకరంగా ఉన్న ఆ సైన్యం అనేక విధములైన ఆయుధాలు ధరించి రాముణ్ణి సమీపించింది. యుద్ధంలో చాలా సమర్థుడైన రాముడు కూడా తన దృష్టిని అన్ని వైపులా ప్రసరింపచేసి తనతో యుద్ధానికి వచ్చిన ఖరుని సైన్యాన్ని చూశాడు. రాముడు భయంకరమైన ధనుస్సును సారించి అంబుల పొది నుంచి బాణాలు పైకి తీసి సకల రాక్షసుల వధ కొరకై తీవ్రమైన క్రోధాన్ని తెప్పించుకున్నాడు. క్రుద్ధుడైన ఆ రాముడు ప్రజ్వలిస్తున్న ప్రళయ కాళాగ్ని వలె చూడ్డానికి భయంకరంగా ఉన్నాడు. గొప్ప తేజస్సుతో నిండి ఉన్న ఆ రాముణ్ణి చూసి భయపడి వనదేవతలు పారిపోయారు. కోపించిన ఆ రాముని రూపం దక్షుని యజ్ఞం ధ్వంసం చేయడానికి ఉద్యమించి పినాకమను ధనుస్సును హస్తమునందు ధరించిన రుద్రుని రూపం వలె ఉన్నది. అద్భుతమైన తేజస్సు ఆవరింపగా యుద్ధాగ్రభాగమునందు నిలిచి ఉన్న ఆ రాముణ్ణి చూసి సకల భూతాలు భయం చేత పీడితములై పారిపోయాయి. ఆ రాక్షస సైన్యం ధనుస్సులతోనూ ఆభరణములతోనూ ధ్వజములతోనూ అగ్నితో సమానమైన వర్ణం గల కవచములతోనూ నిండి ఉండడం చేత సూర్యోదయ సమయమునందు సూర్యకాంతి ప్రసరిస్తున్న నల్లని మేఘ సముదాయం వలె ఉన్నది. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ valmiki రామాయణం మూడవ కాండము అరణ్యకాండమునందలి ఇరవై నాలుగవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఏడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సీతను పర్వత గుహలోనికి తీసుకుని వెళ్ళి రక్షించుచూ ఉండుము అని రాముడు లక్ష్మణుని ఆదేశించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki రామాయణం మూడవ కాండము అరణ్యకాండమందలి ఇరవై ఐదవ సర్గయందలి ఒకటవ శ్లోకం నుంచి నలభై ఐదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని యుద్ధమునకు వచ్చిన రాక్షసులను రాముడు సంహరించుట అనే కథగా విందాం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.